శివపురాణ ఆరవ అధ్యాయమైన శివపురాణ శ్రవణ విధి సారాంశం. శివపురాణాన్ని వినడం వల్ల పూర్తి ఫలితం దక్కాలంటే పాటించవలసిన నియమాలను సూత మహర్షి శౌనకాది మునులకు వివరించారు. ముందస్తు ఏర్పాట్లు మరియు ఆహ్వానం. ముహూర్తం. జ్యోతిష్కుని సంప్రదించి కథా ప్రారంభానికి శుభముహూర్తాన్ని నిర్ణయించుకోవాలి. ప్రచారం. చుట్టుపక్కల ప్రాంతాల వారికి సమాచారం అందించి అందరినీ ఆహ్వానించాలి. ముఖ్యంగా మహిళలు, శూద్రులు మరియు భక్తికి దూరంగా ఉన్నవారిని కూడా ఈ పుణ్యకార్యానికి రప్పించాలి. పవిత్ర స్థలం. శివాలయం, ఉద్యానవనం లేదా పవిత్రమైన గృహాన్ని ప్రవచనానికి ఎంచుకోవాలి. ఆ ప్రదేశాన్ని ఆవు పేడతో అలికి అరటి చెట్లు, పువ్వులు, పండ్లు మరియు తోరణాలతో అందంగా అలంకరించాలి. వక్త, ప్రవచనకర్త మరియు శ్రోతల నియమాలు. వక్త పురాణ పండితుడు, శాంతస్వభావి, నిష్కల్మషమైన మనసు కలవాడై ఉండాలి. వక్తను సాక్షాత్తూ శివుడిగా భావించి గౌరవించాలి. ప్రవచనం జరుగుతున్నంతసేపు వక్త ఎవరికీ నమస్కరించకూడదు. సమయం. సూర్యోదయం నుండి సుమారు ఏడున్నర గంటలపాటు, అంటే రెండున్నర ప్రహారాలు ప్రవచనం సాగాలి. మధ్యలో కొద్దిసేపు విరామం తీసుకోవచ్చు. ఏకాగ్రత. సంసార చింతలు, ధన, గృహ సంబంధిత ఆలోచనలు పక్కనపెట్టి ఏకాగ్రతతో కథలు వినాలి. శ్రోతలు తూర్పుముఖంగా, వక్త ఉత్తరముఖంగా కూర్చోవడం ఉత్తమం. శిక్షార్హమైన పనులు అంటే నియమ ఉల్లంఘన. పురాణ శ్రవణ సమయంలో భక్తి లేకుండా ప్రవర్తిస్తే కలిగే నష్టాలను పురాణం హెచ్చరిస్తోంది. అవమానం. వక్తను లేదా పురాణాన్ని కించపరిచేవారు కుక్కలుగా జన్మిస్తారు. దురలవాట్లు. ప్రవచనం సమయంలో తాంబూలం నమిలేవారు నరకానికి వడతారు. గర్వం. వక్తకంటే ఎత్తైన పీఠంపై కూర్చునేవారు కాకులుగా జన్మిస్తారు. వక్తకు వందనం చేయనివారు అర్జున వృక్షాలుగా జన్మిస్తారు. అంతరాయం. కథ మధ్యలో వెళ్ళిపోయేవారికి భార్యాపుత్ర నష్టం కలుగుతుంది. తలపాగ ధరించి వినేవారు పాపులుగా పరిగణించబడతారు. పూజావిధి మరియు ముగింపు. గణపతి పూజ. విఘ్నాలు కలగకుండా మొదట వినాయకుడ్ని పూజించాలి. అలాగే నవగ్రహాలను, శివపురాణ గ్రంథాన్ని పూజించాలి. సంకల్పం. ఓ శివపురాణమా, నువ్వు సాక్షాత్తు మహేశ్వరుడివి. నా అజ్ఞానాన్ని పోగొట్టి ఈ సంసార సాగరం నుండి నన్ను గట్టెక్కించు అని ప్రార్థించాలి. బ్రాహ్మణ సేవ. శక్తి ఉన్నవారు ఐదుగురు బ్రాహ్మణులచే శివ పంచాక్షరీ మంత్రాన్ని జపింపచేయాలి. చివరగా నియమబద్ధంగా భక్తితో శివపురాణాన్ని విన్నవారు సమస్త పాపాల నుండి విముక్తులై శివసాయుజ్యాన్ని పొందుతారని సూతమహర్షి వివరించారు.